హాయ్ అండి, welcome back to our channel. జనరల్గా మన మొహానికి అందం కళ్ళు కదండి. ఆ కంటికే అందాన్ని ఇచ్చేది కాజల్ కదండి. మరి అలాంటి అందాన్ని ఇచ్చే కాజళ్ళు మనం బయట షాప్స్లో కెమికల్ మిక్స్ అయ్యేవి కొనడం ఎంతవరకు కరెక్ట్ అండి? బట్ అది ఎలా చేసుకోవాలి అనేది మనకు తెలియదు. సో మీకోసం ఈ Vasudha works ఛానల్ అయితే కాజల్ ఇంట్లోనే ఫైవ్ మినిట్స్లో ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేయొచ్చండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు. ఇది కాజల్ కావాలంటే కాజల్ ప్రిపేర్ చేసుకోవచ్చు, దాన్నే మనం ఐలైనర్గా కూడా యూజ్ చేయొచ్చు. సో మీకు ఎలా నచ్చితే అలా వాడొచ్చండి. సో ఈ అందమైన కళ్ళకి అందాన్ని ఇచ్చే ఈ కాటుకని ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా ఈజీ అంటే ఈజీ. ఇదిగోండి, ఏమీ లేదు. ఇలా ఒక దీప ప్రమిదనైతే తీసుకోండి. ఇంకా ఎక్కువ కాజల్ కావాలి, నేనైతే వన్ మంత్కి సరిపడగా ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇలా చిన్న ద్వీప ప్రమిద అయితే తీసుకున్నాను. ఇలా తిక్కుగా ఉన్న ఒక నాలుగు సైడ్లు ఇలా నాలుగు ఒత్తులు అయితే వేసుకోవాలి. అందులో నేను నువ్వుల నూనె అయితే వాడానండి. రెండు బాదంలు వేసుకున్నాను. వేసి ఈ ఒత్తులను అయితే వెలిగించుకోవాలండి. ఇగోండి, ఇలా ఒత్తులు తిక్కుగా ఉంటే తిక్కుగా ఉండి అండ్ పైకి ఒత్తు పెద్దదిగా పెట్టండి. ఇలా రెండు సపోర్ట్ పెట్టి ఒక ప్లేట్ అయితే ఇలా మూత పెట్టండి. చూడండి, ఇలా కాలుతూ ఉంటుంది. యాక్చువల్గా క్లోజ్డ్లో ఉండే మూత అయితే బెస్ట్ అండి. బట్ మీకు వీడియో చూపించడానికి నాకు వీలుగా ఉంటుందని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను. ఇగోండి, ఈ మాత్రం గ్యాప్లో ఇలా పెట్టుకోవాలండి ప్లేట్ అయితే మూత. ఇగోండి చూడండి, నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఉంచుకోవాలి. ఎంత న్యాచురల్గా ఎంత బాగుంటుందంటే అండి, పర్ఫెక్ట్ మనం షాప్స్లో కొనే కాజల్ లాగే ఉంటుందండి. అండ్ ఇది ఎటువంటి ఎఫెక్ట్ కానీ కళ్ళకి మంటలు అలా ఏం రావండి. చూడండి ఎలా ఫ్లేమ్ అలా చూడండి, ఫ్లో ఫ్లోయింగ్ కనిపిస్తుంది చూడండి. ఆ ఫ్లోయింగ్ అంతా కాజలేనండి. అదిగోండి, ద్వీపం ఎలా ఫ్లోటింగ్ కనిపిస్తుంది చూసారా. ఇగోండి, ఇలా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి ఈ ప్రాసెస్ అయితే. క్లోజ్డ్ వేసుకుంటే బెస్ట్ అని ఎందుకన్నానంటే చూడండి పైకి వచ్చేస్తుంది. ఇగోండి, మనం పెట్టిన నాలుగులో రెండు కాలిపోయినాయి, ఇంకా టూ ఉన్నాయండి. ఇగోండి చూసారా, చుట్టూ అంతా ఎలా బయటికి వేస్ట్గా వచ్చేస్తుందో. సో అది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి క్లోజ్డ్లో పెడితే. ఇగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటిది పెట్టుకుంటే బెస్ట్ అండి. అంచుంది చూసారండి పెద్దగా, ఈ అంచున్న లాంటిది అయితే మొత్తం అంతా లోపటే ఉంటుంది, ఇంకా బయటికి ఏమీ పోదండి. ఇగోండి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మొత్తం కాలిపోతుంది కదండి, అప్పుడు ఇలా తీసేసేయాలి. చూడండి బాదం మొత్తం అంతా కాలిపోయింది. ఇగోండి వేస్ట్గా సగం పోయింది చూసారండి, సపోర్ట్స్ పెట్టాం కదా వాటికి కూడా అంటుకుంది.
ఇప్పుడు ఇలా చూడండి తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో నుంచి ఇలా స్పూన్తో తీసేసేయాలండి మొత్తం. ఇందులో ఒక టూ డ్రాప్స్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఫస్ట్ టూ డ్రాప్స్ వేయండి, దాని థిక్నెస్ని బట్టి తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇగోండి ఇలా ఇంకో టూ డ్రాప్స్ నెయ్యి అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇగోండి ఇలా థిక్గా ఉంటే ఇది కాటుకలా యూజ్ చేసుకోవచ్చండి మనం. లేదు మనకి ఐలైనర్ కూడా కావాలి, మస్కరా కూడా వాడుకోవచ్చండి దీన్ని అయితే. ఇగోండి మా పాపకు చేసింది అయితే అయిపోయింది. ఎవ్రీ మంత్ నేను ఇలా ప్రిపేర్ చేస్తాను. ఇగోండి ఇలా తిక్కుగా ఉంటుందండి. ఒక మూడు డ్రాపులు నెయ్యి చుక్కు వేసుకొని ఇలా తిక్కుగా తీసుకోవాలండి దీన్ని కాటుగ్గా. ఇప్పుడు దీన్ని ఐలైనర్గా యూజ్ చేస్తాను చూడండి. ఇంకాస్త నెయ్యి యాడ్ చేసుకొని దీన్నే కొంచెం పల్చగా లిక్విడ్లా చేసుకోవాలండి. ఇగోండి ఇలా ఇలా లిక్విడ్లా చేసుకొని ఇది కూడా మన దగ్గర హారతల డబ్బా ఉంటే అందులో యాడ్ చేసుకుంటే బెస్ట్ అండి. ఇగోండి ఇలా లిక్విడ్లా పెట్టుకుని మనకు నచ్చిన షేప్లో ఇలా పిన్నీస్తో అయినా లేదా అగరబత్తి పుల్ల ఉంటుంది కదండి కాలిపోయిన తర్వాత ఆ పుల్లతో అయినా మనం ఐలైనర్ని అయితే పెట్టుకోవచ్చండి. చూడండి ఇదిగో ఇలా మనకి ఎలా కావాలంటే అలా వస్తుందండి. అండ్ మంచిగా ఉంటుంది, మంట ఉండదు, ఏం ఉండదు. అండ్ డస్ట్ కూడా పోతుందండి. మనం వేసే ఆల్మండ్ ఉంది కదండి, కంటికి చాలా మంచిది. అండ్ నెయ్యి కూడా అండి. ఇదిగోండి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందండి ఇది. సో ఇంత హెల్దీ కాజల్ ఫైవ్ రూపీస్కే ఇంట్లో అయిపోయే కాజల్ మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.